చెప్పింది జమదగ్ని గురుదేవుడైనా మాకు దమ్మున్న దండ మీద పడతాడమ్మా రామ రాము,
ధర మీద పడతాడమ్మా రామ రామ.
ఓ బామ రేణుకమ్మ ఎల్లమ్మో,
ఓ బామ రేణుకమ్మ ఎల్లమ్మ,
అలనాడు నువ్వు అన్న మాటలైనా
అలనాడు అన్న మాటలైనా
బామా నేటికి నిజమాయే ఓ రేణుకో,
నేటికి నిజమాయే ఓ రేణుకా.
నువ్వన్న మాట నువ్వు తప్పలేదే,
నువ్వన్న మాట నాకు తప్పలేదే,
నాకు సాగు తప్పలేదు బామగన్నే,
నాకు సావు తప్పలేదు బామగన్నే.
కలియేడు మేడలల్లా మేడలల్లా
కలియేడు మేడలల్లా మేడలల్లా
నువ్వు రండ కలగంటున్నవానే రేణుకమ్మో,
రణకలగంటున్నవానే రేణుకమ్మ,
ముందు కలగంటున్నవానే ఓ రేణుక,
మునకలగంటున్నవానే ఓ రేణుకా.
బాబా పెరువీటి తెచ్చిన కలగంట ఉన్నవా,
పెరిమీడు తెచ్చిన కలగంట ఉన్నవా,
పెరువీటి తెచ్చిన కలగంట ఉన్నవా.
పెరిమీడు తెచ్చిన కలగంట ఉన్నవా.
ఆరన్న పడవి లోపల జమదగ్ని గురుదేవుడు కాంజాల మర్రి కింద విలవిల దల్లాడుతుండగా
మట్టేడు మావురం లోపల పుట్టపుటలెల్లమ్మ భూలోక సుందరుడు అంది పుట్టలెల్లమ్మ నాగార పెళ్ళు శివనాడు బిడ్డ సిద్ధుల చెల్లెలు గౌతమి కోడలు గాంభీర సాని అమ్మవారు రేణుకా ఎల్లమ్మ చుట్టుముట్టు చెమ్మదిగ రెండు నడమనంద దివలేసుకొని ప్రవలించి ఉంది రేణుకాదేవి. పండుకున్న పక్క లోపల అటొక రాత్రి ఇటొక రాత్రి 12 కొట్టేయాల సమయం అవుతున్నదైనా బావుల నీరు తొలకారని అల్ల బసవదేవుడు సొప్ప కట్ట కొరకని అల్ల పశువిల్లలు పాలు తాగని అల్ల పండుకున్న ఎల్లమ్మ నిద్ర లోపల రెండ కలగంటుంది ముండ కలగంటుంది దేవి దేవి రేణుకో రెండు కలగంటుంది ముండ కలగంటుంది. అడవి లోపల భర్త చచ్చిపోయినట్టు కలగంట ఉంది. కాలుకున్న కంచు కోరి మెంటలు పోతున్నాయి, చేతుకున్న గాజులు పోతున్నాయి, పెట్టుకున్న బొట్టు పెడక తిరిగిపోతున్నది. పండుకున్న పక్క లోపల పాటుపడి కట్టుకున్న చీర చింగులు పొరలిచ్చుకోపోయినాయే. అటువంటి అమ్మవారు ఎల్లమ్మ గుమ్నగుండవు వలిగినది ఎల్లమ్మ,
గుబరగుండ వలిగినాది ఎల్లమ్మ,
గుమ్నగుండ వలిగినది ఎల్లమ్మ,
గుబరగుండ వలిగినాది ఎల్లమ్మ,
గుమ్నగుండ వలిగినది గారేనుక.
గుబరగుండ వలిగినాది గారేనుగా.
అయ్యయ్యో ప్రాణనాద ప్రాణనాదో,
అయ్యయ్య ప్రాణనాథ ప్రాణనాథో,
అయ్యయ్యో ప్రాణనాద జమదగ్గిని
అయ్యయ్య ప్రాణనాథ జమదగ్ని,
నాదా ఏ పాలివాడు నిన్ను పొట్టాన పెట్టుకుని,
ఏ పాలివాడు నిన్ను పొట్టాన పెట్టుకుని,
ఏ పాలవాడు నీ ప్రాణంబు తీసెను,
ఏ వాడు నీ ప్రాణము తీసెను.
ఏ పగవాడు నీ ప్రాణంబు తీసెను.
ఏ భగవాడు నీ ప్రాణము తీసెను.
అయ్యయ్య ప్రాణనాథ ప్రాణనాథ,
అయ్యయ్య ప్రాణనాథ ప్రాణనాథ,
అయ్యయ్య ప్రాణనాథ జమదగ్నినే,
అయ్యయ్య ప్రాణనాథ జమదగ్గిని.
అలనాడు చెప్పిన ప్రాణనాథ,
నాదా
అలనాడు చెప్పిన ప్రాణనాథ,
మంత్రము నేర్చేది నాదా ఓ నాదుడు,
మంత్రం
మంత్రములే చేసినాదా ఓ నాథుడు.
మరణమయ్యేటందు కానీ నేను చెప్పినా
నాదా
మరణమయ్యేటందుకని నేను చెప్పిన
సాధన చేసేది నాదా ప్రాణనాథో,
సాధన చేసేది నాదా ప్రాణనాథుడు.
సచ్చటందు కాని నేను చెప్పి నాదా,
సచ్చటందుకని నేను చెప్పింది నాదా.
ఉత్తరంగా పోతివయ్యా మంత్రానికే,
ఉత్తరంగా పోతివయ్యా మంత్రానికి,
మంత్రానికి పోయిన తానా పోయిన తానా,
మంత్రానికి పోయిన దానా పోయిన దానా.
ఏ పాలి వాడు నిన్ను కొట్టెనయ్యో,
ఏ పాలవాడు నిన్ను కొట్టనయ్యో,
ఏ పగవాడు నిన్ను కొట్టేను నాదా,
ఏ పాలవాడు నిన్ను కొట్టేను నాదా.
గిదగిదరేనుగా ఎల్లమ్మో
గిరగిరరేనుగా ఎల్లమ్మ,
బయటకొస్తా ఉన్నదమ్మా గారేనుగా,
గుణపోత ఉన్నదమ్మా గారేనుగా.
మల్లె వృక్షమైన కళ్ళ చూసేను,
మళ్ళీ వృక్షమైన కళ్ళ చూసేనా,
మొదళ్ళు కిందికాయే మల్లె చెట్టు,
మొదలు కిందకాయే మల్ల చెట్టు,
కొనలు మీదికి ఆయే రామ రామో,
కొనలు మీదికి ఆయే రామరామో.
ఇంకా భయపడతా ఉంది ఎల్లమ్మ దేవి.
ఇంకా భయపడ్డ ఉంది ఎల్లమ్మదేవి.
నాదా అయ్యయ్య ప్రాణనాదా ప్రాణనాదో,
అయ్యయ్యో ప్రాణనాథ ప్రాణనాథో,
నన్ను నువ్వు వేసుకొని మా నాయన
నన్ను నువ్వు చేసుకొని మా నాయన,
ఏమి సుఖపడ్డవయ్యా ప్రాణనాదో,
ఏమి సుఖపడ్డవయ్యా ప్రాణనాథో.
నిన్ను నేను వేసుకొని ప్రాణనాదా,
నిన్ను నేను చేసుకొని ప్రాణనాథ,
నాదా నేనేమి సుఖపడితే మా నాయనో,
నేనేమి సుఖపడితే మా నాయనో,
నేనేమి సుఖపడితే ప్రాణనాదా.
నేనేమి సుఖపడితే ప్రాణనాథ.
ఎండికొండ కైలాసం కైలాసంలోనా
ఎన్నికొండ కైలాసం కైలాసంలోనా
లగ్గమొక్కడయ్యినాది ప్రాణనాదా,
లగ్గమొక్కడయ్యినది ప్రాణనాథ.
మనకు నాగవెళ్ళి ఆగిపోయే ప్రాణనాదో,
నాగవెల్లి ఆగిపోయే ప్రాణనాథు,
16 వంటగాలు ఎల్లలేదయ్యా,
16 వంటకాలు ఎల్లలేదయ్యా.
పందిరి కొమ్మ కూడా మరలయ్యలే,
పన్నీరు కొమ్మ కూడా మల్లయ్యలే,
పందిరి కొమ్మ కూడా మరలయ్యలే,
పన్నీరు కొమ్మ కూడా మల్లయ్యలే.
కాళ్ళకున్న పారాని ఆరలేదయ్యో,
వాళ్ళకున్న వారాని అరవేదయ్యో,
ఒడిలున్న ఒడి వాళ్ళ బియ్యంబు నాదా,
ఒడులున్న ఒడి వాళ్ళ బియ్యం పునాదా,
నాదా బియ్యంబు దించలేదు మా నాయనో,
బియ్యం దించలేదు మా నాయను.
బియ్యంబు దించలేదు మా నాయనా.
బియ్యం దించలేదు మా నాయన.
ఆ పాపకారి పాపనోడు వచ్చే
పాపగారి బాపనోడు చేరవచ్చే
మన లగ్గమెత్త కొట్టినాడు బాబనోడే.
లగ్గమెత్త కొట్టినాడు బాపనోడే.
మనము అద్దాన పడవిలోన ఏరవస్తే
ఆధార పడవిలోన చేరవస్తే
మట్టేడు మా ఊరాము పట్టణం పుట్టే.
మట్టేడు మావురాము పట్టణం పుట్టే.
ఈ పట్నంబు లోపల ప్రాణనాదో
పట్టణము లోపల ప్రాణనాదు
రాజమేళమంటినాదా ప్రాణనాదా.
రాజమేళమంటున్నాదా ప్రాణనాదా.
నేను వడ్లతోని గడ్డి కూడా ఉంటదనుకున్నా,
గొడ్లతోటి గడ్డి కూడా ఉంటాయి అనుకున్నా,
గడ్డితోని వడ్లు కూడా ఉంటే అనుకున్నా,
గడ్డితోటి ఒడ్లు కూడా ఉంటాయి అనుకున్నా.
ఇక భర్తతోటి భార్యకు ధీమా అనుకుంటే
భర్తతోటి భార్యకు ధీమానుకుంటే
భార్యతోని భర్తకైనా ధీమా అనుకున్నా.
భర్తతోటి భార్యకైనా ధీమానుకున్నా.
నేను ఎడ్డోడు మోగడాని ప్రాణనాదో
ఏ దేవుడు మొగడాని ప్రాణనాదో
ఎక్కరియలేదు నాదా ప్రాణనాదా.
ఎక్కడియలేదు నాదా ప్రాణనాదా.
నేను గుడ్డోడు మోగడైనా ప్రాణనాదో
గుడ్డోడు మొగడైనా ప్రాణనాదో
గుడిపియ్యలేదు నాదా ప్రాణేశ్వరా.
గుడిపియ్యలేదు నాదా ప్రాణేశ్వర.
ఇక ముసలోడు మొగడైనా ప్రాణనాదో
ముసలోడు మొగడైనా ప్రాణనాదో
మూతికి పుండున్నా గాని పుండున్నా గాని
మూలిక పుండున్న గాని పుండున్న గాని
నేను ఒక్క కంచాన మనము తిన్నామయ్యో,
ఒక దాన మనము తిన్నవయ్యో,
ఒక మంచాన మనము ప్రవలించినాము.
ఒక మంచాన మనము ప్రవలించినాము.
నాదా ఇయ్యాల ఎందులో కాని దాన్ని నన్ను వేసిపోతావా,
ఎందుగాని రాని నన్ను వేసిపోతావో,
ఎందులో కాని దాన్ని నన్ను వేసిపోతావా.
ఎందుగాని రాని నన్ను వేసిపోతావా.
మట్టేడు మా ఊరారా ఓ దేవుడు,
మట్టేడు మా ఊరారా ఓ దేవుడు,
మట్టేడు మా ఊరారా ప్రాణనాథ.
మట్టేడు మా ఊరారా ప్రాణనాదా.
చెట్టుకు చెట్టు కూడా అది ఉన్నదయ్యా,
చెట్టుకు చెట్టు కూడా అది ఉన్నదయ్యా,
పక్షికి పక్షి కూడా అది ఉన్నది,
పక్షికి పక్షి కూడా అది ఉన్నది,
నాదా ఇల్లుకు ఇల్లు కూడా అది ఉన్నదయ్యో.
ఇల్లుకు ఇల్లు కూడా అది ఉన్నదయ్యా.
నేను దిగులేని దానినైతే ప్రాణనాదా.
నీవు లేని దానినైతే ప్రాణనాదా.
ఈ ఆడి జన్మమ్ము మీద మన్నువయ్యో,
ఆడి జన్మము మీద మన్నువయ్యో,
అందరూ ఆడి పుట్టుక పుట్టకపోతున్నా,
అందరూ ఆడి పుట్టాకపోతినా,
కొందరోలే ఆడి జన్మ మెత్తాకపోతున్నా,
అందరూ ఆడి జన్మ మెత్తాకపోతినా,
కొందరోలే ఆడి జన్మ మెత్తాకపోతున్నా.
అందరూ ఆడి జన్మ మెత్తాకపోతినా.
పుట్టరాదు పుట్టరాదు అమ్మలారో,
పుట్టరాదు పుట్టరాదే అమ్మలారు,
ఈ ఆడి పుట్టుక పుట్టరాదు ఓ దేవుడా,
ఆడి పుట్టుక పుట్టరాదే ఓ దేవుడా,
ఈ ఆడి జన్మ మెత్తరాదే అమ్మలారో,
ఆడి జన్మ మెత్తరాదే అమ్మలారు,
ఆడి జన్మ మెత్తరాదు అమ్మలారా.
ఆడి జన్మ మెత్తరాదే అమ్మలారా.
రాత రాసిన బ్రహ్మదేవ చిన్నాయన,
రాజరాజ బ్రహ్మదేవా చిన్నాయన,
నా రాత గిట్ల రాసినావా మా నాయన.
రాధగిట్ట రాసినావా మా నాయనా.
ఒలవల ఎల్లమ్మ ఒల పోసవు కలకల ఎల్లమ్మ కన్నీరు తీయవచ్చనే అమ్మా. ఎల్లమ్మ గోట వలుపుతున్నదమ్మో అమ్మరా. నాదా ప్రాణేశ్వరయ్యల అద్దాల పడివి లోపల ఏ పాలి వాళ్ళ చేతుల ఏ పగ వాళ్ళ చేతుల నీ ప్రాణము పోతుంది నాదో. నీ దేవి అయ్యే కోరి దిబ దిబ రొమ్ము గుద్దుకుంటున్నదమ్మో అమ్మలారా. అలనాడు చెప్పిండు నా నాథుడు జమదగ్ని గురుదేవుడు, బామా నేను వెళ్ళిపోయిన తార నా ప్రాణానికి ఏదో నాని కలిగినట్టు ఉంటే సత్యాన బోరం తీసుకొని రావాలి, సత్యాన బోరం నీతో తప్పకుండా తీసుకొని వచ్చినట్టు ఉంటే సత్యనాలేసి కూర్చుంటాడన్నాడయ్యో. ఆలస్యం చేస్తే నా భర్త ప్రాణం పోతుంది. కైలాసం వెళ్ళిపోతే కైలాసం లోపల మా నాన్న శంకరుడు జంగమయ్య ఉన్నాడు. నాన్నతోని ఒకవేళ సత్యాన బోరానికి సెలవు తీసుకుంటున్నానని చెప్పి అమ్మవారి ఎల్లమ్మ, అమ్మవారు ఎల్లమ్మ దేవి తల్లి కూడా బయలు వెళ్ళినది. రామ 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 రామ.
రామ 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 రామ
పున్న పున్న ఎల్లమ్మ దేవి ఓ ఓ ఓ రామ రామ రామన్న రాముడు రాఘవ రామన్న రామ.
రామ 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 రాఘవ రామ రామ
కైలాసం దారి పట్టినది ఆ తల్లి ఎల్లమ్మ దేవి.
రామ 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 రాఘవ రామ రామ
ఎక్కరాని కొండాలు ఎక్కెను, దిగరాని కొండాలు దిగెను,
రామ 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 రాఘవ రామ రామ
తండి తండి కొండాలు ఎల్లనే దాపురాలు తల్లి దాటవచ్చెను.
రామ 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 రాఘవ రామ రామ
అమ్మవారి ఎల్లమ్మ వలపడ వైకుంఠం దాపడ బ్రహ్మాండం నటన ఉన్నది శివాపురం నవాపురం ఎండికొండ దాపారమే.
రామ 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 రాఘవ రామ రామ
కైలాసం తల్లి వస్తూ ఉన్నది అమ్మవారు ఎల్లమ్మ దేవి.
రామ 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 రాఘవ రామ రామ.
కైలాసం లోపల పై సాక్షి మండపం పద్మాల గద్దె మీద ఉన్న శంకరుని కళ్ళ చూసే
ఆ దేవతంగ మా గురుదేవుడు కళ్ళ చూసిండు. తమ్ముడా విష్ణుదేవా, తమ్ముడా బ్రహ్మదేవా, అట్లొచ్చే ఆడాది ఆడదవ్వ తీరా అడ్డగుంట కన్ను రాని చేదు కాదు శంకర కులం మనకు లేని సైతం అనుకూలము, అందులో ఎదురుకుండా లేని మొండి ఆడదేరా.
అన్నయ్య అన్నయ్య
అట్లొచ్చే ఆడదవ్వతి ఆడదవ్వతిరా. ఎవర్రా
ఏమో నా ఊరు కావచ్చు.
ఎవరు వచ్చినా మన బిడ్డనే వస్తుంది, ఇంకోరు ఉండొచ్చు
అంతేనా?
అంతేనా?
అలనాడు వద్దంటే పోయింది, మొగనెమ్మడి పోయింది మొండిది రేణుక ఎల్లమ్మ. చెప్పంగా ఇనలు వాళ్ళని చెడంగా చూడాలంటారు పెద్దలైనా. వద్దే బిడ్డ వద్దే వద్దే వద్దంటే చిన్నది అలనాడు
ఇల్లే ఇల్లే.
వద్దంటే పోయింది కాబట్టి ఇలనాడు మన కైలాస రానికి సెలవు లేదురా. ఉక్కు కొల్లాలు సిక్కు తాళాలు తాళాలు పెట్టారయ్య చిన్ని తమ్ములారా, దాని బయటికెళ్ళ పొంది రామ ఓ రామ, బయటికెళ్ళ దుబ్బారయ్య తమ్ములారా మీరు, దాని బయటికెళ్ళ దొమ్ముండి తమ్ములారా మీరు. తమ్ముడా దాన్ని బయటికెళ్ళ దొప్పుండ్రా.
అన్నయ్య
అని చెప్పినప్పుడు ఎండికొండ కైలాసం లోపల అటువంటి విష్ణు బ్రహ్మాదులు అటువంటి కైలాసం ద్వారం బంధు పెట్టినప్పుడు అమ్మవారి ఎల్లమ్మ గాదేవి ఎల్లమ్మ దేవి చూడబట్టనయ్యో అమ్మలారా. ఇవాళ ఒకవేళ బిడ్డ కాకపోతే ఒకవేళ చెడ్డ బంగారమేమో అసలు వల్ల ఇల్లు ఏడుతుంది, ఎత్త మంచని కోడలేమో అమ్మగా ఇంటికి వస్తే ఇవాళ మా నాయన జంగమయ్య ఎండికొండ కైలాసం ద్వారాలు బందు పెట్టినాయి అమ్మా. ఇక నేను ఏమి చెయ్యాలంటాడమ్మో రేణుకా. భూమి మీదకి వంగింది. ఒకవేళ పిడికడు మన్ను చేత పట్టుకొని కైలాసం మీద తల్లితన అటువంటి పుట్టిల్లు పూర్తి కావాలని చెప్పినాము ఆ రేణుకా ఎల్లమ్మ. పిడికడంతా మట్టి చేత పట్టినది ఎల్లమ్మ, మట్టి చేత పట్టినది ఎల్లమ్మ. పిడికడి మట్టి చేత పట్టి కైలాసం మీద అల్ల పోతున్నదిరా.
రామ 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 రామ.
అలనాడు వద్దంగా పోయింది ఎల్లమ్మ ఒకవేళ అని చెప్పి పడ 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 కళ్ళు ఎర్ర ఎయ్యబట్ట సంగమో.
రామ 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 రామ.
కళ్ళు ఎర్ర చేసినప్పుడు ఎల్లమ్మ మహిమతోటి కళ్ళు ఊడగొట్టింది. బ్రహ్మదేవా, విష్ణుదేవా,
అన్నా అన్నయ్య,
అన్నా
ఓ కరెంటు పని చేసేది ఎవరా?
కరెంట్ ఎందుకు పట్టపగలుంది?
మరి కళ్ళు ఆరే కరెంటు పని చేసేది ఎవరు? ఎవర్రా?
ఏ కరెంట్ ఏం బంద్ కాలేదే.
మరి మబ్బ అయింది ఎవరా? మటన మబ్బు కమ్మింది,
అవో లైట్ అయితే వెలుగుతూనే ఉన్నాయి. నీకేమైంది?
మటాన మబ్బు కమ్మింది, సింహ చీకటి కమ్మింది. తమ్మి ఏంద్రా భేదము?
మాకేమైనా నువ్వేం చేసినావు?
ఎవరు మహిమ ఉండొచ్చురా?
ఇది మన బిడ్డ మాయలే కావచ్చునే ఎల్లమ్మయ్య.
ఎల్లమ్మయ్యనా?
ఎల్లమ్మయ్యే ఎల్లమ్మయ్యే
ఓ ఎల్లమ్మ, ఓ బిడ్డ రేణుక ఎల్లమ్మో,
ఓ బిడ్డ రేణుక ఎల్లమ్మ,
నిన్నేడుకుంటానమ్మా నా బిడ్డ,
నిన్ను అడుగుంటానమ్మా నా బిడ్డ.
ఇట్లా ప్రాధేయపడతాడమ్మా గాజంగమో.
రాజయ్య పడతాడమ్మా గా జంగమా.
ఏమో
వచ్చినాయి వచ్చినాయి వచ్చినాయి.
వచ్చినాయి.
బిడ్డను ఎందుకు కుట్టా అనగా తమకు లైట్ వచ్చినావురా?
అవును,
అవును అన్న, మన బిడ్డ మైమలు
లైట్ వచ్చిందా?
లైట్ కాదు నీ కళ్ళు ఎట్లా అయినట్టున్నాయి.
కళ్ళు వచ్చినాయి నీ కళ్ళు.
బిడ్డ బిడ్డ ఎవరి బిడ్డరా?
మళ్ళా
అరే బిడ్డ ఎవరి బిడ్డరా? ఏ కొమ్ము బిడ్డ? బిడ్డ కాదు నాకు ఇది చేదు బీరకాయే. ఏనుగంత పాదమే మీద మీద పెట్టి పట పట పాము దొంగలంటాడు సంగమా.
రామ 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 రామ.
ఎల్లమ్మ మహిమతోటి రా రామరఘు రామో.
ఎల్లమ్మ రామ రామ.
మనసులో చేసిండు రేణుక ఎల్లమ్మ. ఆరి అమ్మో బతలాల బతలాల ఓరి బ్రహ్మదేవా,
అన్నా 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 ఏమానే బతకాల బతకాల ఓరి బ్రహ్మదేవా.
నిమిషమైన నిలవాదాల రామ ఓ రామ.
అన్నా ఏమాయనే ఏమాయే ఏమైందన్నా?
తమ్ముడా విష్ణుదేవా, అమ్మో సూదతలం కూర్చున్నట్టే ఉందిరా.
మడమలేక అరికాలు మొత్తం
అబ్బా కోట్లు మంటలు, అబ్బా ఎవరు మేమలంటే
ఇంకెవరు మాయ మన బిడ్డ ఎల్లమ్మ శరణు కోరు.
మన బిడ్డ. అబ్బా
అట్లనకు పండు కొరకు కింద కూస్తూనే ఉంటది.
అట్లంటే అట్లా బిడ్డ ఓ బిడ్డ రేణుకమ్మ రేణుకమ్మ,
రేణుకమ్మ
తప్పురాదుంది బిడ్డ ఓ రేణుకో,
పప్పు రాదుంది బిడ్డ ఓ రేణుకా,
కలియేడు మేడలైనా నింపుకుంటా.
కలియేడు మేడలైనా నింపుకుంటా.
అమ్మో మంచిగా అని ఒకవేళ సంగమయ్య ఒకవేళ నోటికి వచ్చిన మాటలు అంటుండగా సంగమయ్యకు ఒకవేళ కాకుడైనా వెంట పట్టనే రామ రఘురామ.
తక్కువైనా తక్కువైనా కబరైనా వెంట వెంటనే రామ రామ రామ.
ఆరి బ్రహ్మదేవా, ఆరి విష్ణుదేవా,
అన్నా ఏమైంది మళ్ళీ ఏమైంది అన్నా?
ఏంద్రా ఇప్పుడు తినంగానే ఎమ్మడే తిన్నట్టే పోతుంది తమ్ముడా.
నీకు బైకలైనట్టుంది కానీ
బతకజాలా బతకజాల ఓరి బ్రహ్మదేవా,
బతకాల బతకాల ఓరి బ్రహ్మదేవా,
నేను గడి అయినా బతకాలేను రామ ఓ రామ,
గడ్డలైన బతకాల రామ ఓ రామ,
నేను నిమిషమైనా నిలవలేను రామ రఘురామ.
రామ ఓ రామ.
తమ్ముడా ఇట్నే ఈయనే ఉన్నాం అనుకో, ఇక తెల్లారి దాకా ఈయనే ఉంటాం.
అన్నా.
అవును.
ఆ బాయికాడుకో.